గాజా మొత్తం ఖాళీ అయిపోయింది. గాజాలో ఇంకా బ్రతకడానికి కూడా ఇంకా బహుశా ఎవరు ఉండకపోవచ్చు. అయినా సరే హమాస్ మాత్రం తన పట్టునైతే విడవడం లేదు. ఎందుకంటే కేవలం ఆ బందీలను పట్టుకొని మొత్తం దేశాన్ని కాపాడేద్దాం అనుకున్నటువంటి ఈ హమాసు ఇప్పుడు బొక్క బోర్లా పడింది. గాజాపై ఇజ్రాయిల్ ప్రతిసారి విరుచుకు పడుతూనే ఉంది. గత 48 గంటల్లోనే ఇజ్రాయెల్ చేసినటువంటి దాడుల్లో దాదాపు 90 మంది చనిపోయారు. ఈ 90 మంది కాకుండా అనేక మంది గాయపడ్డారు, క్షతగాత్రులయ్యారు. ఇప్పటికే ఇజ్రాయెల్ గాజాకు చేస్తున్నటువంటి సహాయక చర్యలకి 80% కోత విధించింది. అంటే ఏదో అత్యవసరమైనవి తప్ప అసలు ఫుడ్ అనే దాన్ని బయట అక్కడ పంపించడానికి లేకుండా చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో హమాస్ తన పట్టుని లేదా తన మూర్ఖత్వాన్ని, తన యుగోని పెట్టుకొని అక్కడ ప్రజల ప్రాణాలు తీస్తుందే తప్ప ఆ బందీలుగా ఉన్నటువంటి వారిని ఇవ్వడం లేదు. ఏదైనా సరే ఏదో ఒకరోజు ఆ బందీలను పట్టుకొని ఇజ్రాయెల్ తన దారికి వస్తుంది అనుకుంది. కానీ బందీలు చనిపోయినా పర్వాలేదు, ఎలాగో వాళ్ళు ఈ సగం చనిపోయి ఉంటారు, ఇంకా వీళ్ళ కోసం ఎందుకు ఈ దేశాన్ని తాకట్టు పెట్టడం అని ఇజ్రాయెల్ ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఇప్పుడు గాజాలో అసలు పూర్తిగా ఎవరిని లేకుండా ప్లాన్ చేస్తుంది. ఆ గాజాని ఆక్రమించుకోవడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఇప్పటికే సగం గాజానైతే ఈ గాజా స్ట్రిప్ లో ఉన్నటువంటి సగం భూభాగాన్ని ఆక్రమించేసింది ఇజ్రాయెల్. అమెరికా కూడా చెప్పింది, గాజాలో వద్దు, గాజా మాకు ఇచ్చేయండి, దాన్ని సుందరమైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్దుతామని. హమాస్ అందుకు ఒప్పుకోలేదు. సరే, వాళ్ళ భూభాగం వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఆ 30-40 మంది బందీల కోసం ఇప్పుడు గాజాలో ఉన్నటువంటి లక్షల మందిని చంపేసుకుంటుంది. ఇప్పటికే మరణాల సంఖ్య 1,00,000 దాటిపోయింది. ఒక గాజాలోనే దాదాపు 77,000 మంది చనిపోయారు. ఇజ్రాయెల్లో మహా అయితే 1400 మంది చనిపోయారు ఇప్పటి వరకు. ఇజ్రాయెల్ ఫస్ట్ అటాక్ చేసింది ఎప్పుడు? అక్టోబర్ 7వ తారీఖున హమాస్ అటాక్ చేసినప్పుడు ఇజ్రాయెల్ కోల్పోయింది 1200 మందిని, తన పౌరులు కావచ్చు, తన సైన్యాన్ని కావచ్చు. ఆ తర్వాత మరో 200 మంది చనిపోయారు. కానీ ఇప్పటికీ ఆ యొక్క దాడి వలన ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రతిదాడి చేయడం వల్ల 77,000 మంది గాజా స్ట్రిప్లో ఉన్నటువంటి ప్రజలు చనిపోయారు. గత 48 గంటల్లో 90 మంది చనిపోయారు. అయినా సరే ఈ హమాస్కి సిగ్గు రావడం లేదు. ఇప్పటికే హమాస్ దగ్గర నిధులు లేవు, నిధులు కొరత అయిపోయింది. బయట దేశాల నుంచి నిధులు రానివ్వడం లేదు. అందులోకి కూడా ఇప్పుడు అమెరికా ఏదైతే ఉందో, అమెరికా ఇప్పుడు ఈ డోజుని నియమించి ఈ మొత్తం డబ్బులన్నీ క్లోజ్ చేసింది. ఎవరికైనా సహాయక చర్యలు చేస్తున్నటువంటి దీన్ని యుఎస్ ఎయిడ్ ద్వారా ఇస్తుంది కదా, అది ఆఫ్ చేసేసింది. ఇలాంటి సమయంలో గాజా పరిస్థితి దారుణంగా తయారైంది. అయినా సరే అక్కడ హమాస్ మాత్రం వాళ్ళ యొక్క పని వాళ్ళు కానిస్తున్నారు. అంటే ఉగ్రవాద లక్షణాలు పోవట్లేదు వాళ్ళకి. దానివల్ల ఇప్పుడు దాదాపు మరొక 10,000 మంది పోతారు. అసలు గాజా పూర్తిగా ఒక శ్మశాన దిబ్బగా మారిపోతుంది.